నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kapil Sibal ఈయనొక సుప్రీంకోర్టు లాయర్. గంటకు 50 లక్షలు అంతకంటే ఎక్కువ ఫీజు తీసుకునే కాస్ట్లీ న్యాయవాది. అయితే ఈ న్యాయవాది కోర్టుల్లో పోరాడేంతంతా హిందూ వ్యతిరేక విధానాల కోసమే అన్నట్లు ఉంటుంది. ఇతను వాదించిన కేసులన్నీ పరిశీలిస్తే ఇట్టే అర్థమైపోతుంది. రామ జన్మభూమికి వ్యతిరేకంగా సిఏ అల్లర్లలో నిందితులను సమర్థిస్తూ, నిషేధిత రాడికల్ సంస్థ పిఎఫ్ఐ కోసం దేశ రక్షణకు కీలకంగా ఉపయోగపడిన రఫేల్ డీల్ కు వ్యతిరేకంగా, కోల్కతా ఆర్జీకర్ అత్యాచార కేసులో బాధితురాలికి వ్యతిరేకంగా, ఇలా ఒక్కటేమిటి kapil sibal హిస్టరీ అంతా హిందూ వ్యతిరేకత, భారతదేశానికి వచ్చే ప్రయోజనాలకు వ్యతిరేకంగా, ఇప్పుడు వక్ఫ్ వివాదంలో ముస్లింలకు అనుకూలంగా, ఇలా హిందూ వ్యతిరేక కేసులను, దేశ వ్యతిరేక కేసులను మాత్రమే సుప్రీంకోర్టులో వాదిస్తుంటారు. kapil sibal రామ జన్మభూమి కేసులో సున్నీ వక్ఫ్ బోర్డు తరపున సుప్రీంకోర్టులో పోరాడారు. అయోధ్యలో రామాలయం ఉందనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. మన పురాణాలతో పాటు చరిత్రలోనూ అక్కడ రామాలయం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. అనేక మంది చరిత్రకారులు దీని గురించి రాశారు. మొఘలులు రామాలయాన్ని ధ్వంసం చేసి బాబ్రీని నిర్మించారని కూడా ఉంది. అంతేకాదు, అయోధ్య రాముడు కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం. అటువంటి అయోధ్య దేవాలయం కేసు విషయంలో హిందువులకు వ్యతిరేకంగా సున్నీ వక్ఫ్ బోర్డు కోసం పోరాడారు kapil sibal. అయితే ఈ కేసులో kapil sibal ఎంత ప్రయత్నించినా హిందువులకే అనుకూలంగా తీర్పొచ్చింది. ఇక కేరళలోని హదియా లవ్ జిహాద్ కేసులోనూ ముస్లిం సంఘాల తరపున వాదించారు. షఫీన్ అనే ముస్లిం యువకుడు అఖిల అనే హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరును షఫీన్ జాహిన్ గా మార్చారు. ఈ వివాదం హదియా లవ్ జిహాద్ కేసుగా ప్రసిద్ధికెక్కింది. ఒకానొక సమయంలో ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అఖిల తండ్రి ఓ రిటైర్డ్ ఆర్మీ అధికారి. తన కూతురిని బలవంతంగా మత మార్పిడి చేశారని, ఏమార్చారని కేసు వేశారు. ఈ కేసులోనూ kapil sibal షఫీన్ తరపున వాదించారు. దీంతో ఈ కేసులో షఫీన్ కు అనుకూలంగా తీర్పు వచ్చింది. అఖిలకు 18 ఏళ్ల వయసులో ఉండటంతో ఆమె షఫీన్ తో ఉండడానికే ఒప్పుకుంది. దీంతో ఈ కేసులో ఆమెకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అయితే ఈ కేసులో పిఎఫ్ఐ నుంచి kapil sibal ఫీజును తీసుకున్నారు. ఈ ఒక్క కేసుకు పిఎఫ్ఐ 99 లక్షల రూపాయలు ఖర్చు చేయగా లాయర్ ఫీజు కోసం 93 లక్షల రూపాయలు kapil sibal తో పాటు మరో ముగ్గురు లాయర్లకు అందజేసింది. ఇక 2019లో సిఏ అల్లర్ల సమయంలో పిఎఫ్ఐ నుంచి kapil sibal నిధులు పొందినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నిరసనలు జరుగుతున్న సమయంలో పిఎఫ్ఐ ఒక్క నెలలో 120 కోట్లు ఖర్చు చేసిందని ఈడీ గుర్తించింది. ఈ నిధుల్లో దాదాపు 77 లక్షల రూపాయలు kapil sibal కు చేరినట్లు తెలుస్తోంది. కొన్నేళ్ల క్రితం దేశద్రోహ చర్యలకు పాల్పడినందుకు గాను ఈ సంస్థను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఢిల్లీలో 2020లో హిందూ వ్యతిరేక అల్లర్లు, ఈ అల్లర్లలో ప్రధాన నిందితుడైన ఉమర్ ఖలీద్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సిఏఏ అల్లర్ల ద్వారా ముస్లింలను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డారన్నది ఉమర్ ఖలీద్ పై ఉన్న ప్రధాన అభియోగం. ఈ కేసులో ఉమర్ ఖలీద్ పై దేశద్రోహం అభియోగాలున్నాయి. అటువంటి దేశద్రోహికి అనుకూలంగా కపిల్ సిబాల్ సుప్రీంకోర్టులో పోరాడుతున్నారు. నిజానికి ఉమర్ ఖలీద్ విషయంలో సుప్రీంకోర్టును సైతం కపిల్ సిబాల్ ఇబ్బంది పెడుతున్నట్లు సమాచారం. అతని కేసు ఎప్పుడు హియరింగ్ కు వచ్చినా వాయిదాలు కోరుతున్నారు కపిల్ సిబాల్. 2013-14లో ఉమర్ ఖలీద్ కేసు ఏకంగా 14 సార్లు వాయిదా పడిందని సుప్రీంకోర్టు మాజీ సిజేఐ డివై చంద్రచూడ్ తెలిపారు. ఈ వాయిదాల్లో 7 వాయిదాలు ఉమర్ ఖలీద్ లాయర్ అయిన kapil sibal కోరారని, సుప్రీంకోర్టును తప్పుబట్టేవారు దీనిపై ఏమంటారని డివై చంద్రచూడ్ అన్నారు. ఉమర్ ఖలీద్ను జైల్లోనే ఉండేలా చేయడం ద్వారా ఏమైనా లబ్ధి పొందేందుకు kapil sibal ఇలా చేస్తున్నారా అన్నది సందేహంగానే మారింది. కేవలం హిందూ వ్యతిరేక కేసులు మాత్రమే కానా కాదు, దేశంలో జరిగిన కుంభకోణాలపైన congress కోసం కోర్టుల్లో పోరాడారు. 2G spectrum కుంభకోణంలో దేశం 1,70,000 కోట్ల రూపాయలు నష్టపోయిందని కాగ్ రిపోర్ట్ తెలిపింది. ఇదంతా congress హయాంలోనే జరిగింది. ఎంతో విలువైన స్పెక్ట్రమ్ ను అవకతవకలు చేసి అమ్మారనే ఆరోపణలున్నాయి. congress తీసుకువచ్చిన పాలసీ మార్పుల వల్లే ఇదంతా జరిగిందన్నది అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా kapil sibal ఈ కేసులో పోరాడారు. ఒక కోల్కతాలో జరిగిన అత్యంత దారుణ అత్యాచార ఘటన ఆర్జీకర్ రేప్ కేసులోనూ మమత ప్రభుత్వానికి అనుకూలంగా పోరాడారు. ఎఫ్ఐఆర్ దాఖలు చేయడానికి ఆలస్యం ఎందుకైందని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీనికి బదులుగా kapil sibal బాధితురాలి తల్లిదండ్రుల వల్లే ఆలస్యమైందని చెప్పగా ధర్మాసనంతో చివాట్లు తిన్నారు. అంతేకాదు, ఇంత సీరియస్ మ్యాటర్ పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో kapil sibal నవ్వారని ఓ లాయర్ ఆరోపించారు. ఇవే కాకుండా రఫేల్ డీల్ కు వ్యతిరేకంగానూ సుప్రీంకోర్టులో పోరాడి ఓడిపోయారు kapil sibal. ఇలా ఈ న్యాయవాది చరిత్ర అంతా హిందూ వ్యతిరేకత ఆధారంగానే సాగింది. ఇతనికి congress పార్టీ అండా మెండుగా ఉంది. రాజ్యసభ ఎంపీగాను పార్లమెంటుకు పంపింది. అయితే ఇతను ఎంత ప్రయత్నాలు చేసినా కొన్ని కేసుల్లో విజయం సాధించలేకపోయారు. ఇంకో విషయం ఏంటంటే, లిక్కర్ స్కామ్ గురించి తెలంగాణలో రేవంత్ రెడ్డి మాట్లాడతాడు కదా, అలాంటి లిక్కర్ స్కామ్ లో ప్రధాన నిందితురాలుగా ఉన్న కవితను బెయిల్ మీద తీసుకొచ్చింది కూడా ఈయనే. అయోధ్య రఫేల్ వంటి కేసుల్లో ఏమీ చేయలేకపోవడానికి కారణం ధర్మం వైపు న్యాయం ఉంటుంది, ధర్మమే ఎప్పుడూ విజయం సాధిస్తుంది. కాబట్టి kapil sibal లాంటి వాళ్ళు గంటకు లక్షలు తీసుకొని బాగుపడొచ్చు. ఏ అధర్మ కేసు అయినా నేను తీసుకుంటాను, ధర్మబద్ధంగా వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు, భారతదేశం కోసం పోరాటం కంటే పిఎఫ్ఐ కోసం పోరాటమే నాకు తృప్తినిస్తుంది అనుకున్నా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చివరికి ఎప్పుడూ ధర్మమే గెలుస్తుంది. కొంత ఆలస్యం అవుతుంది, కొన్ని బాధలు పడవచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day ధర్మమే గెలుస్తుంది. అది రాముడు అయోధ్యలోకి రావడం ద్వారా మనందరికీ చూపించాడు. అలాగే వక్ఫ్ బోర్డు సవరణ అయినా, దేశానికి సంబంధించి అవినీతి కుంభకోణాల విషయంలోనైనా ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుంది. ఆ నమ్మకంతోనే అడుగులు ముందుకేద్దాం. kapil sibal లాంటి ఒక అవినీతి న్యాయవాది అని సోషల్ మీడియాలో ఆయన గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆయన వాదించిన కేసులన్నీ వింటుంటే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో చదువుకొని ఈ దేశ ద్రోహులకు ఎలా సహకరించాలనిపిస్తోంది. అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది కదా, కపిల్ సిబాల్కి అది లేదా అనిపిస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం R voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 832850057 6 నెంబర్ ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.